హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది స్టోను. మైక్రోస్కోప్లో ఏం తీస్తుంది కానీ చూస్తా. ఇది మనం స్టోన్ నుంచి బంగారు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలంటే తెలుస్తుంది మీకు. బయట కనిపించినాక ఇట్లా కసలు చేసుకోవాలి. దాంట్లోకి నైట్రిక్ యాసిడ్ HCl వేస్తే తెలిసిపోతుంది. చూడండి, ఈ స్టోన్ 10x పెడితే మైక్రోస్కోప్లో అయితే బాగా వస్తుంది, కానీ ఇది జూమ్ కెమెరాలో పెడితే, ఎందుకంటే మళ్ళీ దాంట్లో పెట్టి టైం వేస్ట్ ఎందుకని. మీకు ఆల్రెడీ తెలుస్తుంది కదా ఎల్లో కలర్గా. చూసారా, ఫోకస్ అనేది బాగా అట్లా. లైట్ కూడా వేసిన, ఇక్కడ కొంచెం కనిపించింది చూడండి. చూస్తే మీకు కనిపిస్తుంది చూసినారా? 20x పెడితే ఇది, 10x ఇది, నార్మల్ 1x ఇది. చూసారా, అది కాపర్, ఐరన్. ఇక్కడ గోల్డ్ ఎల్లో కలర్ ఉంటుంది. ఇక్కడ లైట్గా ఉంది చూడండి, ఎల్లో కలర్ ఉంది. అంటే వేడి చేస్తే స్టోను గోల్డ్ తప్ప మిగతావన్నీ కలర్లు మారిపోతాయి. ఇంకోటి సల్ఫేర్లు కూడా ఉంటాయి, అంటే ఫూల్స్ గోల్డ్తోని. దీన్ని మనం ఇప్పుడు కసర్ చేసి ఎల్లో ఎల్లోగా ఉండేది గోల్డ్ ఎలా తీద్దాం, ఎట్లా ఏంటి అనేది చూద్దాం, ఎక్స్పెరిమెంట్ చేద్దాం. ఎందుకంటే తెలుగులో ఎవరు ఇంత ఎక్స్పెరిమెంట్ చేయరు. ఈ మైక్రోస్కోప్తో ఆల్రెడీ కొన్ని షార్ట్ వీడియోలు చేసిన చూడండి. ఎందుకంటే మైక్రోస్కోప్లో పెట్టి వీడియో కట్ చేస్తే ఇప్పుడు తీస్తున్నా. ఓకేనా, రైట్.